శనివారం నార్కట్పల్లిలోని కామినేని మెడికల్ కాలేజీ సెమినార్ హాల్లో నిర్వహించిన ఓటరు చైతన్య కార్యక్రమంలో election watch committee chairman doctor Bommaraboina Keshavulu ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దేశంలో లోక్సభ ఎన్నికలు ప్రారంభమయ్యాయని, ఐదు దశలలో జరగనున్న ఎన్నికలలో ఇప్పటికే మొదటి దశ ఎన్నికలు జరిగాయని వివరించారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఓటర్లు బాధ్యతాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి నాయకులు దుర్చర్ల సత్యనారాయణ, ప్రిన్సిపల్ ఎడ్విన్ లూథర్, సమాచార హక్కు పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కన్నెబోయిన ఉషారాణి, కామినేని మెడికల్ కళాశాల vice principal doctor Rangarao, P R O Kiran Sandeep, Azmat M D Sadath Ali, Kamineni medical college సిబ్బంది, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు, మెడికల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జిల్లాగా భారతదేశంలోనే మరి భారత పార్లమెంట్ సాక్షిగా మరి రోగం రహిత జిల్లాగా మార్చినందుకు వారిని కూడా వారు భారత ప్రభుత్వం సన్మానించారు. కాబట్టి వారు అదేవిధంగా మన సూపరింటెండెంట్ డాక్టర్ లూథర్ సార్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే వారు మేము ఆర్టీఐ ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల ఓటర్స్ అవేర్నెస్ సెమినార్ ఉంటుంది సార్ అనగానే మాకు అనుమతించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసి మిమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తూ ఇటు మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్స్ని, స్టాఫ్స్ని, హాస్పిటల్ స్టాఫ్ని, అంటే హెల్త్ అండ్ వెల్త్ అంటే ఇటు ఆరోగ్య విషయం కావచ్చు, వైద్య కళాశాల విద్య కావచ్చు, వీళ్ళందరినీ సమన్వయపరుస్తున్నారు కాబట్టి వారికి గట్టిగా చప్పట్లు డాక్టర్ లూథర్ సార్ గారికి. అదేవిధంగా చేసిన విస్తృత ప్రచారం చేస్తున్న మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా పోలీస్ సోదరులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరికీ పేరు పేరున ఉదయ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు భారతదేశం అభివృద్ధికి, ప్రజాస్వామ్య పని మనుగడకు ఎన్నికల కీలకం కాబట్టి మనందరం కూడా ఓటు హక్కు వేసి ఓటర్లని ఓటర్ల శాతం పెంపొందించుకునే విధంగా కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. దాదాపు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఎన్నో ఎన్నికలు జరిగినప్పటికీ ఇప్పటికీ ఓటర్ల అవగాహన వస్తున్న సమయంలోనే మరి భారత భారతదేశం ఎన్నికల కమిషన్ మరి అన్ని అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ మరి ఎన్నికలలో ఉత్సాహపరిచే విధంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఎన్నికల ఓటింగ్ శాతం పెంచేలా కృషి చేస్తున్న సమయంలోనే మరి ఇటు ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, ఓటింగ్ శాతానికి దూరంగా ఉంటున్నారు. ఎందుకని నేను గమనించిన సమయంలో వాళ్ళ అసంతృప్తి ఎందుకు వ్యక్తం చేస్తున్నారంటే చేస్తున్న ప్రభుత్వాల పాలకులు కూడా సరిగా న్యాయం చేయట్లేదని చెప్పేసి ఓటు హక్కు వినియోగించుకోవట్లేదు. కాబట్టి వారు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణ వీళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎన్నికలు అవకతవకలు నిరోధించడానికి ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, సివిజిల్ యాప్ పైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ సీఓ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ సమావేశంలో నేను మీ అందరిని కోరుతా ఉన్నాను, ప్రభుత్వ హామీలు, ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ హామీలు మీకు నచ్చని యెడల, అభ్యర్థులు ఎవరైనా నచ్చకపోయిన యెడల ఖచ్చితంగా.